కార్తీక పౌర్ణమి సందర్భంగా కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు మంత్రి పొన్నం ప్రభాకర్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో లావణ్య, ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరిగిందని, కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆంజనేయ స్వామి ఆశీర్వచనం అందరిపై ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్తీక పౌర్ణమి రోజులో ప్రతి ఇంట్లో వెలుగులు నింపాలని, రాష్ట్రంలో సమాజాన్ని పీడించే రుగ్మతలు తొలగి సుభిక్షంగా ఉండాలని కోరుకున్నారు. ఆంజనేయ స్వామి ఆపదలో రక్షించే భగవంతుడిగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని స్వామివారిని వేడుకుంటున్నట్టు తెలిపారు.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ పౌర్ణమి పూట ఇంట్లో దీపాలు వెలిగించడంతో పాటుగా సమాజంలో కూడా మీ మీ హోదాలలో రుగ్మతలను, అసమానతలను తొలగించి అందరూ కూడా బాగుండే విధంగా దీపం వెలిగించి ప్రార్థించుకోవాలని కోరుతాం. ఆంజనేయ స్వామిని దర్శించుకొని కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వచనం అందరిపై ఉండి సుఖ సంతోషాలతో అష్టాయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆ భగవంతుడు ఆ విధంగా దీవెనలు ఇవ్వాలని, ఎంతో చరిత్ర మహిమ కలిగినటువంటి ఈ యొక్క ఆలయం నుండి భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. తప్పకుండా ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా ఆపదలలో అందరిని రక్షించేటువంటి భగవంతుడిగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ ప్రజలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఆశీర్వదించాలని చెప్పి ఈ యొక్క కర్మాన్ ఘాట్ హనుమంతుని ప్రార్థిస్తాం.